Hi friends, welcome to our channel. So ఈరోజు మనం చూసుకున్నట్టయితే Air India Air Transport Service Limited నుండి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలియజేస్తాను. ఈ వీడియో ఎండ్ వరకు చూసి జస్ట్ లైక్ చేసి పూర్తి సమాచారం అనేది పొందవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి టోటల్గా ఇక్కడ చూసుకోవచ్చిన రెండు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఒకటి junior executive technical and customer agent. So మొత్తం 154 పోస్టులు ఉన్నాయి. సో మనకి జూనియర్ ఎగ్జిక్యూటివ్ టెక్నికల్కి bachelor of engineering in mechanical, automobile production and electrical or electronics. So ఇలా మనకి ఈ భాగంలో ఎవరైతే కంప్లీట్ చేశారో, ఈ భాగంలో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఈ యొక్క 4 పోస్టులకు అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి హెవీ మోటార్ లైకింగ్ మనకి వెహికల్ లైసెన్స్ అనేది ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది అడగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకి జనరల్ వాళ్ళకి 28 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 31, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 33 ఇయర్స్ వరకు ఏజ్ కన్సిడర్ చేయడం జరుగుతుంది. దీనికి జీతం వచ్చేసరికి మనకి స్టార్టింగ్లో అన్ని అలవెన్స్ కలుపుకొని సుమారు 26-27 వేల వరకు చేతికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఇక్కడ మనకు నెక్స్ట్ మనకు చూసుకున్నట్టయితే సెకండ్ పోస్ట్ వచ్చేసరికి కస్టమర్ ఏజెంట్. దీనికి మనకి చూసుకున్నట్టయితే గ్రాడ్యుయేట్ మస్ట్ బి అని అడిగి మస్ట్ బి గ్రాడ్యుయేట్ అని అడగడం జరిగింది. ఇక్కడ ఏ పద్ధతులు అంటే 10+2+3 ఈ ప్యాటర్న్లో ఎవరైతే కంప్లీట్ చేస్తారో వారికి మాత్రమే అవకాశం. ఇక్కడ మనకి జనరల్ వారికి 28 ఇయర్స్, ఓబీసీ వారికి 31, ఎస్సీ ఎస్టీ వారికి 33 ఇయర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ డేట్స్ ఎక్కడి నుంచి ఏ డేట్ మధ్య నుంచి ఏ డేట్ మధ్య పుట్టిన వాళ్ళకి ఎలిజిబిలిటీ అనేది కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. చాలామంది ఏంటంటే సో నాకు 28 ఇయర్స్ ఉన్నాయి, నేను ఎలిజిబిలిటీ కాదని అడుగుతారు. సో ఈ డేట్ తర్వాత ఈ డేట్ ముందు పుట్టిన వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ అని చెప్పి ఇక్కడ స్పష్టంగా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి జీతం వచ్చేసరికి సుమారు మనకి అన్ని ఎలిమెంట్స్ కలుపుకొని 20,000 వరకు రావడం జరుగుతుంది. దీంట్లో 150 పోస్టులు అనేవి ఉన్నాయి. సో ప్రతి ఒక్కరూ అప్లై చేయొచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ చూసుకోవచ్చు ఏ డేట్ని అటెండ్ అవ్వాలి, వాకిన్ ఇంటర్వ్యూ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. So applicants meeting the eligibility criteria mention advertisement. So as per the 1 January 2019 ప్రకారంగా మనకి రిలీజ్ చేసిన ఈ యొక్క నోటిఫికేషన్ ప్రకారంగా సో అటెండ్ అవ్వాల్సిన డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. జూనియర్ ఎగ్జిక్యూటివ్ టెక్నికల్కి 17/2/2019 ఇక్కడ మనకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. గ్రూప్ డిస్కషన్ ఉంటుంది, పర్సనల్ ఇంటర్వ్యూ, అదేవిధంగా pre employment and medical examination కూడా ఉంటుంది. సో కస్టమర్ ఏజెంట్ విషయానికి వస్తే screening, group discussion as same మనకి ఇక్కడ దీనికి స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మనకి 18/2/2018 దీనికి ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో మనకి ఈ యొక్క వెన్యూ చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు. So Cochin international airport, Cochin airport. So ఇక్కడ మనకి ఈ యొక్క అడ్రస్కి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో సో ఖచ్చితంగా మేము పొందాలి అనుకున్న వారికి ప్రయత్నం చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి how to apply అని ఉంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, applicants meeting with eligibility criteria mentioned in the walking advertisement as per the మనకి 1 జనవరి 2019 ప్రకారం వాకిన్ ఇంటర్వ్యూ అనేది వెళ్ళాల్సి ఉంటుంది. ఆ యొక్క డేట్స్ అన్ని మెన్షన్గా మనకి పైన చేయడం జరిగింది. సో మనకి fill in copies and applications అనేవి దీనికి అటాచ్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుందని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది.
సో దీనికి ఫీజు విషయానికి వచ్చేసరికి మనకి 500 రూపాయలు ఫీజు అనేది ఇవ్వడం జరిగింది. Air India Air Transport Services Limited పేరు మీద మనకి డిమాండ్ అండ్ డ్రాఫ్ట్ అనేది తీయాల్సి ఉంటుంది. సో దీన్ని తీసి మీరు దానికి అటెండ్ అనేది అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, అప్లికేషన్ ఫామ్ అనేది మనం పంపించాల్సి ఉంటుంది. సో దీన్ని టోటల్గా ఫిల్ చేసి ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో, ఏ పోస్ట్కి అయితే అటెండ్ అవుతున్నారో ఆ పోస్ట్కి నేమ్ రాయండి. సో అదేవిధంగా మీరు పూర్తి సమాచారం ఫిల్ చేసి ఏదైతే రిక్వైర్ మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటాయో దానికి దీనికి అటాచ్ చేసి, అంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ జిరాక్స్ అటాచ్ చేసి ఆ యొక్క అడ్రస్కి మీరు పంపించాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి ఫోటో చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. లేదా మీరు ఇక్కడ పూర్తి సమాచారం కూడా మీరు ఫిల్ చేసేటప్పుడు బ్లాంక్ లెటర్స్ ఖచ్చితంగా ఫిల్ చేయాలి అని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే మనకి ఎయిర్ ఇండియా నుండి వచ్చినటువంటి 154 ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Have a nice day.